హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇవేం విత్తనాలో ఎంతమందికి తెలుసండి? ఇవైతే జాక్ ఫ్రూట్ విత్తనాలు అనమాట, అంటే పనసపండు విత్తనాలండి. సో ఆ పనసపండు విత్తనాలు మేము ఈ పనసపండ్లన్నీ కోసిన తర్వాత అవన్నీ విత్తనాలు మిగులుతాయి కదా, సో ఇలా వేయించుకొని తింటూ ఉంటాము. వీటి పండు ఎంత టేస్ట్గా ఉంటుందో వీటి విత్తనాలు కూడా అంతే టేస్ట్గా ఉంటాయండి. అలాగే వీటిని అక్కడక్కడ కర్రీస్ కూడా చేసుకుంటారంట. సో మాకైతే తెలియదు. సో ఇవి పండ్లు తినగానే సీడ్స్ మిగిలితే వేయించుకొని తినేయడమే. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీటి టేస్ట్ కూడా మనకు చెప్పడానికి రాదు. సో వీటి టేస్ట్ సపరేట్ అనమాట. సో వీటిని బాగా వేయించాలి. సో ఎంతగా వేయించాలంటే ఆ పొట్టంతా నల్లగా అయిపోవాలన్నమాట. నల్లగా వేయించకపోతే అక్కడక్కడ పచ్చిగా అనిపిస్తాయి. ఇవి పొయ్యిలో వేయించామనుకోండి, సో అంటే మనకు కట్ట పొయ్యి ఉంటాయి కదా, కట్టెల పొయ్యిలో అలా బొగ్గులు ఉన్నప్పుడు వాటిపైన వేసేస్తే అవి బాగా కాలుతాయి. అప్పుడు ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో అవన్నీ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉండవు కాబట్టి సో అలా వేయించేసి పక్కన చల్లారేంత వరకు అక్కడ పక్కన పెట్టాను. తర్వాత మీకు ఎలా ఉంటాయో తీసి చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే నేను కాస్త టైం దొరికింది ఈరోజు. ఆ టైంలో ఉన్నప్పుడే నేను ఇలాంటి ఫాళ్ళు కుట్టుకుంటూ ఉంటాను. మీకు చూపించాను కదా, ఇది వడిబియ్యం శారీ. సో పైన కప్పారు కదా అదనమాట. సో ఇలా అప్పుడప్పుడు నాకు బాగా టైం ఉంది, ఏం చేయాలో తోచినప్పుడు మాత్రం నా పని ఇలాంటి ఫాళ్ళు కుట్టుకోవడం, లేదా కింద మ్యాట్స్, వేస్ట్ మ్యాట్స్ కుట్టడం అలాంటివన్నీ చేస్తుంటాను. ఈరోజు మాత్రం నేను ఫాల్ ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి చేతితో, అది కూడా రివర్స్ కుట్టు. సో ఇలా రివర్స్ కుట్టు మనం కుట్టామనుకోండి అది అస్సలు చిరిగిపోదు అనమాట. చీర చిరిగిపోయినా సరే కుట్టు అస్సలు చిరిగిపోదు, మిషన్ కంటే స్ట్రాంగ్గా ఉంటుంది. మనం రివర్స్ సైడ్ కుడితే ఇలా అంటే ఏదో కుట్టు అంటారండి దీన్ని, నాకు అంతగా గుర్తు రావట్లేదు కానీ నేనైతే రివర్స్ కుట్టు అని అనుకుంటున్నాను. పైన మాత్రం ఇలా ముడిలాగా వస్తుంది, కింద మాత్రం మనకు మిషన్ కుట్టు ఎలా కుడతారో అలా వచ్చేస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఫాల్ చిరిగిపోయినా చీర చిరిగిపోయినా కుట్టు మాత్రం అలాగే ఉంటుందన్నమాట. నేనైతే టీవీ చూసుకుంటూ బయట ఫుల్ వర్షం పడుతుంది. నేను ఫస్ట్లో చూపించాను కదా, ఈ 1 వీక్ నుంచి నా వీడియోలో కొంచెం రీసౌండ్ వస్తుంది అంటున్నారు కదా. ఎందుకు వస్తుందంటే నా మైక్ పోయిందండి, అంటే పాడైపోయింది. అలా పోవడమే కాకుండా మళ్ళీ నేను దాన్ని ఆర్డర్ పెట్టినా సరే అది వేరేది వచ్చిందని కూడా చెప్పాను కదా. సో దానివల్ల నాకు మైకు లేనందువల్ల ఇలా డైరెక్ట్గా పెట్టి చెప్పడం వల్ల నాన్సెన్స్ అంతా వస్తూ ఉంటుంది. ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. సో ఒక 1 వీక్ వరకు అలాగే ఉంటుంది. అది వచ్చాక నేను బాగా నీట్గా చెప్పేస్తాను అనమాట. సో అది నిన్నటి వరకు వీడియో కదా, సో సండే వీడియో అది. సో తర్వాత మండే రోజు అనమాట. మండే రోజు నేను మామూలుగా చెప్తాను కదా, ఎవ్రీ మండే నేను పటాలు కడుగుతాను, అవన్నీ తోమడం అన్నీ చాలా వర్క్ ఉంటుంది. ఆ వర్క్ని నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అదేంటంటే ఫస్ట్ ఉప్పు కొంచెం చింతపండు పాతదనమాట, నా దగ్గర వేస్ట్గా పడి ఉంది. చెప్పాను కదా, ఆ కరోనా టైంలో మాకు అమ్ముడు పోక చింతపండు అలాగే ఉంది ఇప్పటికి కూడా. సో మేమన్నీ చేతులతో కొట్టు పెట్టినాం కదా, ఒక్క పురుగు కూడా రాలేదండి, అంత బాగుంది. సో ఆ చింతపండు పడేయలేక ఎవరికైనా ఇద్దామనుకున్నా కానీ ఇచ్చాను. సో అయినా కూడా కొంచెము పెట్టుకుంటాం కదా ఇంట్లో, అలా పెట్టుకున్న చింతపండే సో ఇలా యూస్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి నేను ఒక హిందీ సీరియల్ చూసి నేర్చుకున్నానని, చింతపండు ఉప్పు కలిపితే తెల్లగా అవుతుందని. ఈ బూడిద మాత్రం నా సొంతమే. అలా బూడిద పెట్టేసి ఇంతకుముందు మేము అంటే మా ఇంట్లో కట్టెల పొయ్యి ఉన్నప్పుడు మేము బూడిదతోని తోమేవాళ్ళము, అంటే నా చిన్నప్పుడు ఆ బూడిద గుర్తొచ్చింది. సో నేను ఎప్పుడు మామూలు కడ్డీలు వెలిగిస్తాం కదా దేవుడికి, అలా వెలిగించినప్పుడు ఈ ప్లేట్ అయితే కంపల్సరీ ఉంటుంది. అలా అంతా పోగు చేసుకొని ఆ బూడిదనంతా తర్వాత ఇలా ఎవ్రీ మండే ఆ బూడిదతో సో చింతపండు పోసిన తర్వాత ఇలా బూడిదతో తోమేస్తే సో తెల్లగా అయిపోతుంది. సో మనకి ఎలాంటి పీతాంబరి అవసరమే లేదనమాట, కొననే కొనక్కర్లేదు. సో ఇంట్లో మిగిలిపోయినటువంటి చింతపండు అది ఉంటుంది కదా, చింతకాయ చట్నీ కానీ, సో నిమ్మకాయ చట్నీ కానీ, మామిడికాయ చట్నీ కానీ, వీటి మిగిలిపోయి కొన్నిసార్లు బూజు పడుతుంది కదా, అంటప్పుడు పక్కకు తీసి పెట్టి వాటితో తోమినా సరే తెల్లగా అవుతాయి అనమాట. మనకు ఎలాంటి 1 రూపీ కూడా ఖర్చు లేకుండా వేస్ట్ కాకుండా ఇలాంటి టెక్నిక్ యూస్ చేయండి. సో బిందెలు ఉంటాయి కదా మన ఇంట్లో, సో రాగి బిందెలు కానీ, సో ఇత్తడివి కానీ, సో చాలా చాలా బాగా తెల్లగా అవుతాయి. నేనైతే ఇలా యూస్ చేస్తూ ఉంటాను. మీకు కూడా ఈ టిప్ చాలా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను మీకు చూపించానండి. ఈరోజు మండే అని చెప్పాను కదా, సో అన్నీ ఇలా కడిగి పెట్టేసుకొని ఫస్ట్ నేను పటాలు విగ్రహాలన్నీ కడిగి పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత లాస్ట్లో ఇవి తోముతాను అనమాట. తోమేసి వీటికి బొట్లు పెట్టి ఇంకా దేవుడికి పూజ చేయడమే. సో చూడండి తెల్ల తెల్లగా అయిపోతాయి. 1 వీక్ మొత్తం ఇలాగే తెల్లగా ఉంటాయన్నమాట. సో మరి 1 వీక్ తర్వాత మళ్ళీ ఇలా తోమేస్తాను. చూడండి ఇప్పుడైతే బొట్లు పెట్టేస్తున్నాను. ఈ పీట ఉంది కదా, సో దేవుడిది అంటే విగ్రహాలు పెట్టే చిన్న చిన్నగా పెట్టేవి. సో ఇది మా అత్తమ్మ మామయ్య ఫస్ట్ టైం అంటే వాళ్ళ లైఫ్లో ఫస్ట్ టైం కాశీకి వెళ్ళినప్పుడు తెచ్చారని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. సో అదే అనమాట ఇది. అంటే అందరికీ ఇచ్చింది, అంటే నలుగురు ఉంటాం కదా, సో ముగ్గురు కొడుకులు ఒక కూతురు, సో అందరికీ తెచ్చి ఇచ్చింది అనమాట. ఇదే కాకుండా ఇంకా కొన్ని విగ్రహాలు కూడా తెచ్చిచ్చింది. సో ఇక్కడ చిన్నది ఉంది కదా, వీటిలో కూడా చిన్న చిన్నగా ఉన్నాయి నా దగ్గర విగ్రహాలు, వాటికి పెట్టడానికి కూడా అవసరమవుతుంది. ఇదేమో అన్నపూర్ణాదేవి, అదే కాశీ విశ్వేశ్వరుడు అన్నపూర్ణాదేవి విగ్రహం ఉంటుంది కదా, అది పెట్టి వచ్చిందనమాట. అలా చూడండి. సో మొత్తం నేను పూజ అంతా చేసేసుకున్నాను. ఇవన్నీ బంతిపూలు మన తోటలో కాసినవే, అంటే ఇంటి ముందు కాసినవే. నేను ఎప్పుడూ బయట కొననని చెప్పాను కదా. సో కొనడం చాలా రేర్ అనమాట. ఏ మల్లెపూలు, ఆ మల్లెపూలు కూడా మన ఇంట్లో చాలా కాస్తాయి. సో ఇప్పుడైతే ఆ చెట్టు ఎండిపోయింది, కానీ మరి తొందరలోనే చెట్టు నాటేసి పెడతాను. ఇదేంటంటే మా చిన్న పాపను నేను ఊరికే ఉంది కదా అని సండే రోజు చెక్కు తీయమ్మా బీరకాయ అని అడిగితే బీరకాయ చెక్కు మొత్తం తీసి పట్టింది అనమాట. ఎలా చేసిందంటే గ్రీన్ కలర్ది ఉంటుంది కదా మొత్తం, ఆ చెక్క అంతా తీసి పక్కన పడేసి ఆ తెల్ల తెల్ల బీరకాయ మాత్రం కోసి పెట్టింది. ఆ చెక్క అంతా వేస్ట్ అవుతుంది కదా, ఆ చెక్కును బాగా కడిగి ఇసుక అది లేకుండా, మరి ఆల్రెడీ కడిగిందే ఒకసారి మళ్ళీ కడిగి బాగా నీళ్ళు లేకుండా పెట్టి, సో ఈరోజు నేను దాంతో బీరకాయ తొక్కు పచ్చడి చేస్తున్నానండి. సో మామూలుగా మనం బీరకాయలు ఎక్కువ ఉంటే తొక్కు తీసినప్పుడు కూడా నేను చేస్తాను. ఇలా ఈరోజు చాలా ఎక్కువ ఎందుకు వచ్చిందంటే మాత్రం మా అమ్మగారు చేసిన పని. సో అందుకని ఫస్ట్ అయితే నూనె వేసి తర్వాత ఎండుమిరపకాయలు వేసి తర్వాత వాటిని బాగా ఫ్రై చేసి వెంటనే మళ్ళీ పచ్చి కొబ్బరి. సో పచ్చి కొబ్బరి ఆప్షనల్ అనమాట. సో నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి వేస్తున్నాను, లేకపోయినా ఏం కాదు. సో బాగుంటుంది. తర్వాత మనం తొక్కు తీసి పెట్టి కడిగి పెట్టి నీళ్ళన్నీ పోయిన తర్వాత అది కూడా వేసుకొని జస్ట్ అలా మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి కలిపేసి మన దగ్గర ఉన్నటువంటి ఉల్లిపాయలు టమోటాలు అవి కూడా వేసేసి కాసేపు కలిపి మగ్గు పెట్టుకోవాలి. నేనైతే ఎండుమిరపకాయలు వేసానండి. మీ దగ్గర పచ్చిమిరపకాయలు కావాలంటే వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కానీ అవి చాలా చప్పగా ఉన్నాయి, ఎంత వేసినా సరే అవి చప్పగా అనిపిస్తున్నాయి అనమాట. అందుకని నేను అవి యూజ్ చేయట్లేదు. ఎలాగో మా దగ్గర ఎండుమిరపకాయలు కారంగా ఉంటాయి కాబట్టి ఆ ఎండుమిరపకాయలు వేస్తున్నాను. సో తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బాగా కడిగినటువంటి చింతపండు కూడా వేసుకొని జస్ట్ అలా వేడి పైన కలిపితే సరిపోతుంది. చింతపండు కూడా వేడికి మగ్గిపోతుంది అనమాట. తర్వాత మనం ఉప్పు వేసుకోవాలి. నేనైతే రాళ్ళు ఉప్పు వేస్తున్నా కాబట్టి కాస్త వేడిలో వేస్తున్నాను, లేదంటే మీరు మిక్సీ పట్టేటప్పుడు సన్న ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఇలా వేస్తే ఏమవుతుందంటే కరిగిపోతుంది కదా. తర్వాత నేను బుడ్డల విత్తనాలు కూడా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి పల్లీలు, లేదంటే లేదు. సో నేనైతే ప్రతి దాంట్లో నేను ఇలా విత్తనాలు వేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే మనకు బాడీకి కావాల్సినటువంటి ఎనర్జీ కొబ్బరి వల్ల అలాగే విత్తనాల వల్ల మనం వేసే ఇంగ్రీడియంట్స్ వల్లనే వస్తుందన్నమాట టేస్ట్ కూడా. ఇలాంటివి వెజిటేరియన్స్ ఎక్కువగా యూజ్ చేస్తే ఏమవుతుందంటే బాడీలో కావాల్సిన విటమిన్స్ ప్రోటీన్స్ బాగా వస్తాయన్నమాట. అందులోనూ పిల్లలు ఎదిగే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడతాయి. సో వేరుశనగ విత్తనాలు అలాగే పచ్చి కొబ్బరి అయినా సరే ఎండు కొబ్బరి అయినా సరే, లేదా మీ దగ్గర నువ్వులు ఉన్నా సరే, నువ్వులు అప్పుడప్పుడు ఎండాకాలంలో వేడి చేస్తుంది. సో కొన్ని చూసి వేసుకోండి. ఇప్పుడైతే ఎండాకాలం లేదు కాబట్టి వర్షాకాలమే కాబట్టి ఇప్పుడు నువ్వులు బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో శక్తి రావాలంటే ఇలాంటివన్నీ వేసి పెట్టండి, పిల్లలకి ఎంతో బలాన్ని ఇస్తాయి. అలాగే మీ హెయిర్స్ కూడా గ్రోత్ బాగా ఉంటుందన్నమాట. చూసారుగా, చట్నీ బాగా చేశాను, సూపర్ సూపర్ యామీగా ఉంది అది. తర్వాత మీరు దాన్ని రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. నాకు అంత ఓపిక లేక నేను రుబ్బలేదు చూడండి. సో నేను ఇందాక చూపిస్తాను అన్న కదా, అది ఒలుచుకుంటూ తినుకుంటూ ఉన్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. అంతే అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ షేర్ చేయండి. అంతే అండి వీడియో. మీరు అందరి వీడియోలో చూసినందుకు చాలా చాలా thank you.